Hi friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో నెక్స్ట్ స్వీట్ రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. దీన్ని ఎంతో జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, సింపుల్గా, హెల్తీగా మీకు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అందరూ మెచ్చే మోతీచూర్ లడ్డు తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ మోతీచూర్ లడ్డు అనేది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి కాస్త కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులను వేసి కాస్త దూరగా వేయించి నేతి నుండి పక్కన తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకొని మీడియం ఫ్లేమ్లో మనము బాగా వేయించుకోవాలి. ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు. మంటను హై ఫ్లేమ్లో ఉంచకూడదు, మాడిపోయి అడగంటుతుంది కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో సెట్ చేసుకుని మంచి ఫ్లేమ్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇలా రంగు చేంజ్ అవుతుంది. అప్పుడు ఒక కప్పుకు 3 కప్పుల లెక్కన ఇక్కడ 3 కప్పుల నేతిని వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు రవ్వ అనేది ఉడుకుతుంది. ఇంకాస్త ఉడకాలి, కాస్త దగ్గర పడాలి. మనకు లిక్విడ్ లాగా ఉంటే మనకు లడ్డు చేయడానికి వీలు కాదు కాబట్టి ఇంకాస్త ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ ఇంకా 2 నిమిషాల తర్వాత ఇలా ఉడికింది కదా. ఒక కప్పు గోధుమ రవ్వకు ఒక కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం ఇక్కడ షుగర్ యాడ్ చేసాం కాబట్టి మళ్ళీ జ్యూసీ లాగా రెడీ అవుతుంది. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ను వేసుకుంటున్నాను, మంచి కలర్ వస్తుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని బాగా ప్యాన్ నుంచి మనం వేసుకున్న గోధుమ రవ్వ మిశ్రమం అంతా సపరేట్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా సపరేట్ కాకుండా అంటుకుంటే మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే మనం చేసే లడ్డు మంచి ఫ్లేవర్తో రావడానికి యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇక్కడ కర్బూజా పలుకులను అలాగే మనము వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని బాగా ఒకసారి మిక్స్ చేస్తూ చల్లారనివ్వాలి. ఇలా మిక్స్ చేస్తూ చల్లారనివ్వడం వల్ల మనకు త్వరగా చల్లారిపోతుంది. చూడండి, ఇలా కొద్దిగా అట్టులాగా కడుతుంది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము లడ్డులాగా చుట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసుకొని మనం రెడీ చేసిన ఈ గోధుమ రవ్వ మిశ్రమాన్ని పూర్తిగా మీకు కావలసిన సైజుల్లో లడ్డులాగా చుట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. మిగిలిన పూర్తి మిశ్రమాన్ని కూడా అలాగే లడ్డులా చుట్టుకొని రెడీగా తీసుకుంటే సరిపోతుంది.
అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా అందరూ మెచ్చే నోరూరించే గోధుమ రవ్వతో మీకు మోతిచూర్ లడ్డును చూపించేశాను. ఈ లడ్డు మాత్రం సూపర్ జ్యూసీగా ఉంటుంది ఫ్రెండ్స్. గోధుమ రవ్వ కదా, ఇది అంత టేస్ట్గా ఉంటుంది అనుకోకండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి మీకు ఎలా కుదిరిందో. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని
సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.